లేటెస్ట్గా అయితే కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక కీలక విషయాన్ని తీసుకున్నట్లయితే మనకి తెలుస్తుంది. ఆ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కిలో ఇరవై ఐదు రూపాయలకే సన్న బియ్యాన్ని ప్రజలకి అందించాలని అయితే ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. దీనిపై విధి విధానాలు త్వరలో ప్రకటించడం జరుగుతుంది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భారతీయ మార్కెట్లో రైస్ ధరలు అనేవి వివిధ వివిధ కాలాల్లో వివిధ రకాలుగా హెచ్చు తగ్గులు అవుతున్నాయి. వీటన్నిటిని స్థిరీకరించేందుకైతే కిలో ఇరవై ఐదు రూపాయలకి ప్రభుత్వమే బియ్యాన్ని పంపిణీ చేయడం ద్వారా ధరలను స్థిరీకరించడంతో పాటు ప్రజలకి తక్కువ ధరకు బియ్యాన్ని అందించి ద్రవ్యోల్బణానికి పాల్పడకుండా ద్రవ్యోల్బణ స్థిరీకరణలో తోడ్పడుతుందనే ఉద్దేశంతో మరియు ప్రజల యొక్క ఖర్చులు కూడా తగ్గించాలనే ఉద్దేశంతో అయితే ఈ పథకాన్ని తీసుకొస్తున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రభుత్వ వర్గాలు అయితే తెలియజేస్తున్నాయి. ఏదేమైనా ఈ పథకం కనుక తీస్ తీసుకొస్తే దేశంలో చాలా గొప్ప మార్పు మార్పుకి శ్రీకారం చుట్టినట్లయిద్దని మనకి తెలుస్తుంది. ఎందుకంటే బియ్యం అనేది భారతదేశంలో ఒక ప్రధాన వస్తువు, ఒక ఆహారం. దాని దాని మీద ఆధారపడి చాలామంది తమ ఆకలి తీర్చుకుంటున్నారు. ఏదేమైనా ఈ పథకం అనేది.